ఏమైనా సిద్ధిగా ఎటు పోతావు? ఏమో రప్ప రప్ప ఉరుకుతాను.
ఊరంతా జాతరనే జరగబట్టే నేను ఇంటికా నేనేం చేయాలరా, అట్లా తిరిగేస్తా.
జాతర జరుగుతుందా? ఏం జాతర? మా ఊళ్ళో నాకు తెలియని జాతర జరుగుతుందా?
అరే నువ్వు ఏ కళలో నువ్వురా? వెనకటి మనిషి వైపటి మనిషి రా నువ్వు. సర్పంచ్ జాతర అవుతుంది ఆరా, తిన్నాం తిన్నంత తాగినాం తాగినంత, ఊరు మొత్తం పండుగ అవుతుంది.
ఓ నీ అవ్వ ఇంత కథ నడుతుందా రా? నీ అవ్వ నీ ఇంటికన్నా ఉంటానా, మా ఇంటికి ఎవరు వత్తలేరు.
నిన్ననే నామినేషన్ చేసి వచ్చిర్రా, ఇవాడికి వెళ్ళి పశారం గీశారం అన్నీ నడుస్తాయి.
నీ అవ్వ మా ఊరు తరపున ఎవరెవరు నిలబడ్డరా? పైసలు బాగా వస్తాయా?
ఊరు నీ కథ పాలు కానీ ఊరు 15 మందిలో పడ్డారా.
ఏంది 15 మంది నిలబడ్డరా? అయితే పైసలు బాగానే వస్తాయి. గట్టోళ్ళు ఎవరు నిలబడ్డరా?
గట్టోళ్ళు అంటే ఇంకా రాజా ఒకతే ఉన్నాయిరా, కానీ తినిపించేవాళ్ళు తాపించేవాళ్ళు బాగా మంది ఉన్నారా. ఎవ్వడెమ్మడి పోయినా థమ్స్అప్ బిర్యానీ అయితే వస్తాయిరా. మనం కన్సెప్ట్ తిన్నాం అనుకో పొద్దు వెళ్తుంది.
అరే ఎవరెమ్మడి పోదాంరా? ఇది ఉండు, ఇది ఇచ్చినోడు ఎమ్మడే పోదాం.
ఎవడెమ్మడి ఎందుకురా, చక్కా రాజా ఎమ్మడి పోదాం. పైసలు పైసలు వస్తాయి, బిర్యానీ బిర్యానీ వస్తాయి, థమ్స్అప్ థమ్స్అప్ వస్తాయి, పొట్టు పొట్టు ఏం చేయవచ్చు.
అరే నిజమేరా, ఇంటికాడ ఉండి చేసే పనే ఉన్నది. నీ అవ్వ గంట సేపు అట్లా తిరిగేద్దాంపా.
అరే పోయినట్టు కాదు, పైసలు అయితే గట్టిగా గుంజాలే.
అరే నేను లేనా రా, నీ మొత్తం చూసుకుంటాపా.
అగో అజ్జ ఎట్లా పోతారా?
ఏమో ఎటు పోతారు?
అరే అజ్జ ఎటు పోతారా?
ఈ రాజా వాళ్ళ ఇంటికి పోతానారా, మీరేటు పోతారు?
మేమారా ఈ కట్ట కింద కుక్క పిల్లలు లడ్డు లడ్డున్నాయట, షెరోటి తెచ్చుకుంటాం.
అన్న మనం 18 కూడా తెచ్చుకుందాం, పంటకు మంచిది.
అవునురా,
మన దొడ్డు కూడా కట్టేసుకుందాం.
ఊరు నీ కుక్క పిల్లలు చల్లగుండా ఇవాళ కాకపోతే రేపు తెచ్చుకోవచ్చురా. గా రాజావా సర్పంచ్గా పోటీ చేస్తుందట, ఆ మెంబర్ తిరిగితే ఇంత కళ్ళు అవన్నీ దొరుకుతాయిరా. అట్టి అగ్గి పిచ్చి పిచ్చి తిరిగితే ఏమవుతాయిరా? జోరున్నప్పుడే ఊపాలే.
మీకు సిగ్గు ఇజ్జత్ మానవ ఉన్నదారా? గాయతో దొరికితే మీకేమిస్తారా? మీ కోటక్కే లేదే.
పుట్టకు లేకపోతే ఏందిరా, పోయి కూడా సపోర్ట్ చేయాలి. సపోర్ట్ అయితే ఏమైనా కూడా ఇస్తారు. నాన్న కొడతారా రా, నువ్వు అంత గమ్మత్ మాట్లాడుతావు.
ఏమోనే నాకైతే నమ్మకం తక్కువ ఉన్నది. మీరు గింత ఉండే నేను గింత ఉండే నన్ను నిలబడతారు కావచ్చు.
అరే నిన్నెందుకు ఎలా కొడతారా? నేను లేనా? నీ అన్ని చూసుకుంటా పారే. sarpanch rajavva నమస్తే.
నమస్తే నమస్తే పిల్లగా, ఏంది గిట్లా వచ్చారు?
అయ్యో గిట్లా చిరణ వాడుతీవి రాదా మీ ఇంటికి? కాబే సర్పంచ్ కథ కార్ఖానా.
సర్పంచ్ గెలుస్తానంటావా పిల్లగా? నేనే సర్పంచ్ని అయితానా?
అయితే అమ్మ నువ్వెందుకు కావు, నీకు పదరు తక్కువనా? ఏడికి వినా నాస్తా పెడతారు నీకు.
పెద్ద పెద్ద పంచాయతీలు తెంపుతావు, పెద్ద పెద్ద పోలీసులు లేరుకా నీకు, లాయర్ లేరుకా? నువ్వా అమ్మా మా ఊరికి సర్పంచ్ నువ్వే.
అమ్మా నువ్వు ఖచ్చితంగా సర్పంచ్ అవుతావు. మన ఆఫీసులో సర్పంచ్ సీటు నీకోసం వెయిట్ చేస్తుంది.
అంతే అంటావా పిల్లగా? గెలుస్తానా?
మళ్ళీ గెలుతున్నట్టు ఏందమ్మా, ఖచ్చితంగా నువ్వే గెలుతావు, ఇది రాసి పెట్టుకో.
మీ అసంటోళ్ళు సపోర్ట్ చేస్తే గెలుస్తామని ఎంతసేపు నిలబడతారు? ఆ ఒక్కడ కుర్చీలున్నాయి, కుసారి. ఏంది పిల్లగా, ఏమో గుంపు గుంపు పట్టుకొని వచ్చారు, ఏంది ఏం కథ?
ఏమున్నదమ్మా, మన ఊర్లోకి వెళ్ళి 10-11 మంది సర్పంచ్గా పోటీ చేస్తారటగా. అలా నువ్వు మంచిదాని లెక్క కనిపించినావు, నీకు సపోర్ట్ చేద్దామని వచ్చినావు.
అబ్బా, నా మీద గింత ప్రేమ ఉన్నదా పిల్లగా?
అమ్మా నువ్వు విసురుదల మాకు తెలియదా? నువ్వు గెలిచినావు అనుకో మన ఊరు బాగా పడుతుంది.
మన ఊళ్ళే బొచ్చడు కోతులున్నాయి. అవురమ్మనియా లేవా?
అవునే, నేను మా బ్యాగులు పోదంటే అసలే కొనిస్తారు కోతులు.
ఆ కోతులు పట్టేసి ఎవరితో అవుతుంది? నీతోనే అవుతుంది. ఈ పక్కు అంటే రోడ్డు బాగా కొడితే బుడద బుడద పాడవారే. ఆ రోడ్డు పంపిస్తే ఎవరితో అవుతుంది? నీతోనే అవుతుంది.
మా బావికాడ కుంట నీళ్ళు అన్నీ వచ్చి పొలం అంతా ఖరాబ్ అవుతుంది. ఆ కాలువ తీపిచ్చుడు ఎవరితోనైతుంది? నీతోనే అవుతుంది.
ఏ అంతేరా, అమ్మతోనే అవుతుంది. మన అమ్మని గెలిపించుకోవాలి తెలుసా?
అరే మనం వచ్చిందే గెలిపించేదాన్ని కాదురా, మళ్ళీ గెలిపించుడు అంటావు.
అరే అట్టిన గెలుతుందా అమ్మా?
అటు ఎందుకు గెలుతుందిరా? వాడ వాడ తిరగాలి, ఇల్లు ఇల్లు తిరగాలి, అట్లయితే గెలుతుంది.
పిల్లగా మరి పొద్దుగా తిరుగుదామా? అత్తరా మీరు?
అగో మేమెందుకు రావమ్మా, వచ్చిందే ప్రచారం నీకే.
ఇంకేంది మరి, పొద్దుగా తిరుగుదాం. వాడ వాడ తిరగాలి, ఇల్లు ఇల్లు తిరగాలి, ఒక్క ఇల్లు సుధా తపరీది పోకుండా తిరుగుదాం.
అమ్మా తిరుగుతాం కానీ మన ఐదుగురితో అవుతుందా? ఇంకా 10 మంది ఉన్నారనుకో జోరుగా నడుతుంది.
ఇంకేంది పిల్లగా, మీ అసంటోళ్ళ ఇంకో 10 మందిని చూడుర్రి, తిరుగుదాం.
ఓ అమ్మ గట్ల మాట్లాడతావేంది? పెద్ద పెద్ద పంచాలు చేసేదానివి అంత శివ మాట్లాడతాను. మా సొండు పొరాల కోట ఎక్కడున్నా అమ్మా? జర పెద్దోళ్ళు ఉన్నారు అనుకో ఓట్లు బాగా పడతాయి. పోరాళ్ళు అయితే తింటారు తిరుగుతారు, వాళ్ళ కోట ఉంటుందా?
మరి ఏం చేస్తాం పిల్లగా, అటు మీరే మాట్లాడబడుతురి, ఇటు మీరే మాట్లాడబడుతురి.
నీకు తెలియదు ఏమున్నదమ్మా, ఒక 10,000 తయారు చేయి, పొద్దుగా వారు తీసుకొద్దాం 10 మందిని, వచ్చి పొట్టు పో తిరుగుతారు.
10,000 నేను గవాన్ని పెట్ట పిల్లగా, నేను ఒక్క రూపాయి సుతీయా, మాట విన గెలవాలే.
అమ్మా సర్పంచ్ కావాలంటే గిన్నె కాకుండా గిన్నె అయినా పెట్టాలమ్మా. వెనుక అట్టినే తిరుగుతారా? వాళ్ళకు సుక్కో ముక్కో ఉండద్దా? ఏమంటావు రాజుగా?
ఏ గంతేరా, ఈ దినాల పైసలని పని నడుతుందిరా, పైస ఉంటేనే పని.
మరి ఏం చేద్దామంటారు పిల్లగా, గెలుస్తానా గెలవనా?
ఏమున్నదమ్మా, ఓ 10,000 మా చేతిలో పెట్టు, అట్టిగా గెలిపిద్దాం. ఏమంటావు సిద్ధు?
ఎందుకు గెలివేరా? 10,000 ఇచ్చినాక 10 మంది ఇచ్చినాక 10 ఓట్లు పడాయారా?
సరే పిల్లగా, మరి జరసేపు అయినాక నేను 10,000 ఫోన్ పే కొడతా, ఇక చేయరు మరి ఆ పని.
సరే అమ్మా, కొట్టు జెర్సీ పైనాక మేము పోదన్నాం.
ఏమైరా సిద్ధు, గిడ కూర్చున్నావురా? ఒరే అక్క మేయాడా నాగలి కట్టిండు మక్కలేసినట్టుగా గిడ కూర్చున్నట్టురా. మేయ నీకు తిరుగుతాను. ఓ ఎద్దు తెంపుకొని పోయిందట. గిడ కూర్చుంటే వేలాడుతారా పోరా నీకు?
ఒరి అవ్వ, ఎద్దు లేకపోయింది నానే. నీ పొద్దుల కాయకాల వల్ల మంచిగా కట్టేసి వచ్చిన, దొరికిందానే మరి?
నీ దొరుకుడు సలగుండా. అరే గంట సేపు ఆ బండ చుట్టూ గిర్ర గిర్ర దింపింది. మీ అయ్యా నేను నిలబడ్డాం. ఇక మెల్ల దొరకబట్టి నాగలి కట్టిండు. కైకిలు వచ్చిరుగా మక్కలు ఎత్తారు. గది నువ్వు రమ్మని చెప్పు అన్నాడు నాకు. పో పో జల్లిపో, గిన్నెతో తిరుగుతుంది ఇంటి నడుతుందారా నీకు? ఏమో పని చేసుకోవాలి కానీ.
అయ్యో గట్లనే పడితేందన్న, మా పొలం లేదా మేము పని చేసుకుంటున్నావా? ఏమో మమ్మల్ని కంటి చేస్తావు.
ఏ అరే గట్ల కాదురా, వాళ్ళు మక్కలు వేసుకుంటారు. అరే పోయింత వాళ్ళ అవ్వకి ఆసరైతేందిరా. ఏమో ఇట్లా అట్టుగా తిరిగితే ఏమవుతుంది చెప్పు. ఏమన్నా కాదు చెప్పురా. అరే మన ఏమంటావురా?
అంతేనే.
అవునా అన్న, మన ఊళ్ళో సర్పంచ్ ఎవరైతారే, ఎవరు గట్టిగా పోటీస్తారే?
ఈ ఎమ్మోరా ఎవరికి వెళ్తారో ఏం కథను. ఓ ఊరు మొత్తం జాగ్రత్త అవుతుంది, తాగుడు తినుడు జోరు ఆడుతుంది అవ్వ. ఎవరికి వెళ్తారో ఏం వెళ్తారో కానీ ఎవరికి గెలిచినా ఊరు నాశనమే. ఏముంది, గెలుస్తారు ఇంత సంపాదించుకుంటారు, ఇప్పుడు పెడతారు, ఏం లేదు అలా అంతటేరా.
అవునా రాజానా, నువ్వు నిలబడిపోయినావు, చదువుకున్నావు నీ మంచిగా.
అవునరా, అన్న నిల్చుంటే మస్తుండు. ఏమంటావురా మని?
అన్న నిల్చుంటే ఊళ్ళో ఒక్క ప్రాబ్లం కూడా ఉండవు.
ఏహే గది మాతోడే అవుతుందిరా. సర్పంచ్ ఏమన్నా ఉత్తేనా? ఈ అవ్వ ఈ రోజులలో మాట ముచ్చట ఏడోటి ఎత్తారా? ఏమున్నా పైసలు కావాలి, కనీసం 20-30 లక్షలు పెట్టాలి మనకు ఓటేయరు. ఈ ఎందుకు అంత ఓ ఇంత గెలవపోయినా అనుకో 20-30 లక్షలు గయా. మనం ఉన్నదే మిడిల్ క్లాస్లా, 30 లక్షలు పోయినా అనుకో ఇక కథ ఊరు పెట్టుకున్నాడే. అవన్నీ మనకద్దు, ఎవ్వనుకో అనుకో ఓటేయాలి, సప్పుడేకు ఉండాలి.
అయితే నీ ఓటు ఎత్తానవే
ఓటు ఎవరికి ఎత్తే ఉన్నారా? అందరు కాసి ఉండాలే. ఇప్పుడు మంచిగానే ఉంటారు, ఆ సీట్లో కూర్చున్నారా కథం మనల్ని ఎడ పట్టించుకుంటారు. ముంచుడే ముంచుడు, ఎవ్వనికి ఏడ చేసినా ముంచుడే, ఎవ్వనికి వేసినా గదే కథ పో. మంచి చేసేటోడు ఈ రోజులలో లేనే లేడు. అరే పోతానిగా, నువ్వైతే బాయికడికి పో, అర్థమైందా? మేయాడ నీకోసం వెయిట్ చేస్తాడు.
అరే సిద్ధిగా ఎటు పోదాంరా, మబ్బులో పడుతుంది, బయట పోయేద్దాంపా.
రా. మొత్తం రాజా 10,000 పెట్టిందిరా.
పదులు పుట్టిందారా, ఇంకేంది ఎంజాయ్ పోయా పండుగే.
అరే మనకి 10,000 చాలుతారా? 1,00,000 రూపాయలు అయితే మనిషికి 20,000 ఫోన్ కొనవచ్చు.
నువ్వు వద్దేరా, 20,000 ఫోన్ అంటే అట్టినేనా?
అన్న ఇదంతా మంచిగా ఉన్నది కానీ ఆంకల్ చెల్లి ఇంకా 90,000 ఎట్లా గుంజుతావే?
అరే నేను చెప్తా పారా, 9,000 చేసే బాధ్యత నాది.
ఏమైంది పిల్లగా? 10,000 కొట్టినా చూసుకున్నారా?
వచ్చినాయి అమ్మా, అప్పుడే వచ్చినాయి.
వచ్చినాయి ఆల్రెడీ కట్ట కింద 10 మందిని ఊసబెట్టినాం.
ఓట్లయితే మనకే పడతాయి కదా, మరి ఓటు వేసేటోళ్ళకే తాయిపి, అట్టుటోళ్ళకి తాయిపియకుర్రి.
మా గాంధీ కదా అమ్మా, తాగిన అందరూ మనకే ఓటేస్తారు.
మరి ఏంది పిల్లగా, మరి మళ్ళా గిట్ల వచ్చారు?
ఏం లేదమ్మా, ఈ చింత కింద సీనుగా లేడా, వాడు ఊరంతా కోటలు మస్తానట.
వంచుతాను పిల్లగా, వాడు పెద్ద దొంగ, ఇప్పుడు వంచుతాడు అప్పుడు తింటాడు.
గట్ల కదమ్మా, ఊరందరూ వానికి ఓటెత్తారట, మనిషికో కోటర్ పంచుతాడు.
వాడు వంచుకొని ఏమైనా చేసుకొని మనకి ఓటేయరు పిల్లగా, ఆఖరి వరకు మనకే వేస్తారు.
గట్ల కాదమ్మా, నీకు అర్థం అయితలేదు. ఈ రోజులల్లా పైసలు ఉండనే పని అవుతుంది.
మరి ఏం చేద్దామంటారు పిల్లగా? మళ్ళీ ఏం చేద్దాం?
అమ్మ వాడు ఒకడు మంచి కాడ మనం రెండు వాంచుదాం, రెండు మంచి కాడ మనం మూడు వాంచుదాం. ఏమంటారు రాజియా?
గంతే, ఎట్లా తాగిన వాళ్ళు మనకే ఓటేస్తారు.
ఏంది పిల్లగా, నీకు కొద్దిగానైనా బుద్ధి అనిపిస్తలేదా? గట్ల పైసలు పంచుకుంటా పోతే ఏందన్నట్టు చెప్పు. ఓటేస్తే రూపాయి లేకుండా ఓటేయాలి, నీ తాయిపిచ్చి ఓటేసింది గెలుసుడా?
అమ్మా నీకు అర్థమైతలే అమ్మా, ఆట అన్నప్పుడు తొండి పెట్టి గెలవచ్చు, చక్కగా గెలవచ్చు. ఎట్లా గెలుస్తుందమ్మా, గెలుచుడు ఇంపార్టెంట్. గెలిచినాక మనం దునియా చేసుకోవచ్చు. ఏమంటారా మనియా?
అంతే.
ఇగో పిల్లగా, మీరేమన్నా అనుకోర్రి, నేను ఒక్క రూపాయి పెట్టా, గెలిస్తే గెలవని లేకుంటే లేదు.
అగు గట్ల అంటే ఏందమ్మా, ఇప్పుడు 10,000 పెట్టినావు, ఆయన 50-60 వేలు పెట్టినావు అనుకో, మనమే గెలుస్తాం.
ఏంటిది 50-60 వేల? పైసలు అంటే ఆకులు అనుకుంటున్నావా? చెట్లకు కత్తానయా? పైసలు లేవేం లేవు. నా వెనక తిరుగుతానో తిరుగుర్రి, లేకపోతే సపరేగా వర్రి.
అరే ఏంది అమ్మ గిట్లా మాట్లాడుతుంది, ఏం పిచ్చి గిట్ల లేచిందా? అరే గెలిస్తే నాలుగు మంచి పనులు చేస్తా అనుకుంటే.
అమ్మకు అర్థమైతలేదురా, సర్పంచ్ అన్నప్పుడు లక్షను 2 లక్షలు పెట్టాలి. ఈ రోజులలో పైసలు పెట్టండి ఎవరు గెలుస్తానమ్మా, ఇప్పుడు పెట్టాలి, గెలిచినాక సంపాదించుకోవాలి.
నా దగ్గర 2 లక్షలు లేవు, 3 లక్షలు లేవు, ఏత్తను ఏమీ లేకుండా లేదు పోరి.
గట్లా అమ్మా, మా మాటిను ఒక 50,000 మా చేతిలో పెట్టు, ఊరంతా కోటలు వంచుతాం, కష్టంగా నువ్వే గెలుస్తావు ఇక.
ఏమో పిల్లగా, ఏం గెలుసుడో ఏం కథనో ఏం గెలిపిస్తారో,
అమ్మా నువ్వు గెలుచుడు ముచ్చట పక్క పెట్టు, కష్టంగా మేము గెలిపిస్తాం, ఓ 50,000 చేతిలో పెట్టు.
ఏం గెలిపించడో ఏం కథనో. ఫోన్ పై కొడతా పో అప్పటికి.
సరే అమ్మా కొట్టు.
అన్న నాకెందుకో ఆమె పైసలు కొట్టాలనిపిస్తుంది, అప్పుడే అన్న కొద్ది అన్నది.
ఏ కొడితే తీరా, సర్పంచ్ పదంటే అటినారా, ఊరు నూరు నేలచ్చు.
ఎమ్మోనే నాకైతే నమ్మకం దక్కనే ఉన్నది.
అరే కొడితే కొట్టడం లేకపోతే లేదురా, 10,000 అయితే వచ్చినాయి, కొట్టపోతే అప్పుడే కదా ఇంటికి పోదాం.
అరే గంతేరా, కొడితే కొట్టని లేకపోతే లేదు, 10,000 వచ్చినాయి, అప్పటికి ఎంజాయ్ చేద్దాం.
అరే అమ్మతోడు రాజా పైసలు కొట్టిందిరా.
ఎంత కొట్టింది?
60,000 కొట్టిందిరా.
అంటే 70,000 అయినాయి.
అదే 70,000 అయినా ఇంకా 30,000 మనం జమ చేయాల్సింది. అరే మళ్ళీ పోదాం, కట్టకిని రాచన పైసలు వంచనా అని చెప్పుదాం, మెల్లగా బుదిరగిద్దాం.
ఆయన 30 సెట్ చేద్దాం.
సెట్ చేద్దాం, ఫోన్లు కొందాం.
సిద్ధం జల్దీ ఫోన్ కొనుక్కొచ్చుకున్నాం పారి.
హలో పోదాం బా. అరే పైసలు కొట్టిందిరా, 16,000 కొట్టింది.
అరే ఇంకేంద్రా, ఇంకొక 14,000 టార్గెట్ నిండుతారా?
14,000 వచ్చినా అనుకో మనిషికి ఒక ఫోన్ ఖాయం.
అరే సిద్ధు, అజ్జుడు అప్పుడే బాయికడవే, వానికి ఎంత ఇచ్చేది, మనమే పంచుకున్నాం.
అరే ప్లాన్ చెప్పిందే వాడు కాదురా, ఎప్పుడు అన్నం పెట్టినా సున్నం పెట్టద్దు.
ఏ అవునే, అన్నం పెట్టేదానికి ఎప్పుడు సున్నం పెట్టద్దు, ఆయన కుదిచ్చుడే.
అయితే కానీ ఇంకా 14,000 ఎట్లా సంపాదించావురా?
అరే గవ్వని నీకెందుకురా, నేను చూసుకుంటా పారి.
అగో ఈ పోరగాండ్లకు పొద్దున్న నుంచి వెళ్ళి 1,00,000 రూపాయలు కొట్టిన వీళ్ళు ఊళ్ళో వంచుతారా లేకపోతే ఊరవతలు ఎత్తేస్తారా? వీళ్ళ సంగతి నాకేం అర్థమైతలేదు, మెల్లగా పోయి చూసేత్తా.
అరే 1,00,000 రూపాయలు వచ్చినారా, రేపు పొద్దుగాల పోయి అందరం ఫోన్ కొనుక్కొచ్చుకున్నాం. రాజా వచ్చిందనుకో అందరం మంచిగా అని చెప్పుదాం.
గంతేరా, పొద్దుకి మెల్ల ప్రచారం కాడ పోతే అయిపోయా, ఫోన్లు మనకే.
అన్న ఫోన్లు కొందాం కానీ దళకెళ్ళి 10,000 ఆపుకుందామే, మనకి ఎప్పుడన్నా దాదు కకరికత్తాయి.
అమ్మతో నీ ఏం తెలియదురా, నీ తెలివి సూపర్ ఉన్నారా. నిజం రాజా 10,000 అప్పుకున్నావు.
ఆపుకుందా. సరే ఇంటికి పోదామా?
పోదాం పారా ఇంటికి.
బాడకావులాలా మీరు పైసలన్నీ ఎత్తుకపోయింది ఫోన్ల కొరక? నీ అత్త నా ఊరి మీద సంగతి చెప్తా గాని.
Hi hello, welcome back to Telangana Films. చూసిరు కదా మన ఈరోజు వీడియో, sarpanch rajavva పైసలే పైసలు ఎట్లున్నది ఈ రోజులలో. ఇట్నే చాలా జరుగుతున్నాయి, ఇట్లా మోసం చేసి పైసలు తీసుకొని ఇట్లా చేసుడు. కాబట్టి ఈ వీడియోని అయితే అవేర్నెస్ కొరకు తీసినాం. చలో మన వీడియో నచ్చిందనుకో లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. ఈ వీడియో చూసానా కొందరు మారుతారని మేము అనుకుంటున్నాం. నోట్లకైతే ఓట్లు వేయకుర్రి, మంచోని గెలిపించుకోరు అంతే ఇక.
గంట అయితే గట్టి కొట్టుర్రి.
బాయ్.
లైక్ అయితే గట్టి గుద్దుర్రి, సరేనా?